చేసేసి మేమే ఇప్పుడు మేము దేవుళ్ళ మీరు దయ్యాలనే హక్కు రాజకీయాలు ఎవ్వరికి లేదు సార్.
అంతే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ధర్మాత్ముడు, జగన్మోహన్ రెడ్డి రాక్షసుల, జగన్మోహన్ రెడ్డి దేవుడు, చంద్రబాబు అది కుదరదు. అట్లాగే పవన్ కళ్యాణ్ అసలు ఖాతరు చేయకుండా మేమిద్దరమే ప్లేయర్స్ము, పవన్ కళ్యాణ్ కేవలం ఆటలో అరటి పండు లాంటి వాడు అన్న వాళ్లకు పవన్ కళ్యాణ్ గొప్ప జవాబు ఇచ్చాడు. అది ప్రజల తరఫున ఆయన ఇచ్చాడు, కలిశాడు. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ కూడా మీరు అంటున్నట్టుగా ఆయన చెప్తున్నారంటే కింగ్ మేకర్ ఒక విధంగా మామూలు భాషలో చెప్పాలంటే మొత్తము మన భారతీయ పురాణాలు ఇతిహాసాలు చదివితే రెండు రకాల చరిత్రలే ఉంటాయి.
అంతే.
పురాణాలు అన్నింటిలో కూడా బ్రాహ్మణాధిక్యత ఉంటుంది. అంటే బ్రాహ్మణ అంటే కింగ్ మేకర్, నేను కులం గురించి చెప్పట్లేదు, బ్రాహ్మణీయ సంస్కృతి అంటుంటారు కదా.
ఎస్.
ఇతిహాసాల్లో రాజుల యొక్క గొప్పతనం ఉంటుంది. వీళ్ళిద్దరితో నడు రాజకీయం ఎప్పుడు రాజ్యము రాజ్య వ్యూహం ఈ రెండింటితోనే నడుస్తుంటుంది.
అంతే కదా. ఇద్దరు.
తెలుసు వాటి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆ మాట అన్నారంటే, కాకపోతే ఇక్కడ పవన్ కళ్యాణ్కి అదనపు అంశం ఏమంటే మోదీ రాజ్యం, మూడోసారి గెలిచిన బీజేపీ సంఘ పరివారు దేశంలో సనాతన ధర్మం ఇదంతా తీసుకొస్తున్నప్పుడు ఆయన ఇక్కడ చేస్తున్నటువంటి దాన్ని దాన్ని మిశ్రమం చేసి ఆయన వెళ్తున్నారు. దానికి తిరుపతి లడ్డు మొదలైంది. తిరుపతి లడ్డు నుంచి కుంభమేళా వరకు ఇది ఒక పెద్ద జర్నీ.